చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగుపల్లి గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం నందు లక్ష కుంకుమార్చన ఘనంగా నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో భక్తులకు కుంకుమార్చన పూజ కార్యక్రమాలు నిర్వహించారు. 3 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 800 మంది భక్తులు పాల్గొన్నారని ఆలయ కార్యనిర్వహణ అధికారి మరియు ఉప కమిషనర్ ఏకాంబరం తెలిపారు. కుంకుమార్చనలో పాల్గొన్న భక్తులకు అమ్మవారి వెండి ప్రతిమ, తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ శ్రీ భోజకంఠగంగమ్మ దేవతా నిత్యచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే ఇదానీం మంగళకర శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాయ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయ అస్యాం శుభతిథౌ. మంత్రం మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ పరమేశ్వర దేవత ప్రీత్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామములో కొండ మీద వెలసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరము మాఘమాసములో అనగా ఫిబ్రవరి 19, 20, 21వ తేదీలలో అనగా 3 రోజుల పాటు అత్యంత వైభవముగా వేద పండితుల చేత లక్ష కుంకుమార్చన కార్యక్రమము సంప్రదాయబద్ధంగా అనాదిగా జరుగుతున్నది.
స్వామి వస్తారు, అందరూ కూడా మీ గోత్రం పేరు చెప్పండి. ఇక్కడ ముందర కూర్చునే వారు వెనకాలకి వెళ్ళడానికి దారి మీకు మీ కాళ్ళు స్వామిని కనకూడదు.
ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులు 1500 రూపాయలు చెల్లించి దేవస్థానము టికెట్ పొంది
దయచేసి ఒక దంపతులు ఎవరైనా కొంచెం వెనక్కి కూర్చోండి, అటు వెళ్ళడానికి దారి ఇవ్వండి,
దంపతులకు పూజలో పాల్గొనింపజేసి వారికి పూజ అయిన తర్వాత వేద పండితుల చేత ఆశీర్వచనము, 5 గ్రాముల వెండి డాలర్తో అమ్మవారి ప్రతిమల డాలర్తో కుంకుమార్చన చేయించి ఆ పిదప వారికి ఆ డాలరు, శేషవస్త్రము, రవిక, అన్నప్రసాదాలు 2, లడ్డూలు, గాజులు, కుంకుమ ప్రసాదంగా ఇవ్వబడును.
వెనక్కి వెళ్ళేదానికి దారి ఇవ్వండి.
ఈ 3 రోజులు జరిగిన లక్ష కుంకుమార్చన కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తున్నది. ఈరోజు ఇక ఒక గంట తర్వాత అమ్మవారికి 3 రోజులు పెట్టిన కలశాలలో ఉన్న పవిత్ర తీర్థంతో ఊరేగింపుగా తీసుకెళ్లి వేద పండితుల మధ్య అమ్మవారికి మూలస్థానంలో ఉన్న అమ్మవారికి అభిషేకం ఆచరించిన తర్వాత ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమం పరిసమాప్తమగును. ఈ కార్యక్రమంలో 3 రోజులు 800 మంది వరకు భక్తులు పూజలో పాల్గొన్నారు. ఇంతకుముందు మునుపెన్నడు 800 మంది టికెట్లు కొన్న దేవస్థాన చరిత్రలో లేదు. ఈ విజయాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఒక సమయమున భక్తులు టికెట్టు కొనుగోలు చేసి పూజకు హాజరు కాని భక్తులకు వాళ్ళ చిరునామాకు అమ్మవారి అర్చన చేసిన కుంకుమ డాలరు మాత్రమే పోస్టు ద్వారా వారి చిరునామాకు పంపబడును.